మీలో ఎంతమంది సోడా లవర్ ఉన్నారు? నేనైతే డేలో ఒక్కసారైనా సోడా తాగందే నిద్రపోను, నిద్ర కూడా పట్టదు నాకు, అంత ఎడిక్ట్ అయిపోతాను నేను సోడాకి. నేను డైలీ 15 రూపాయలు పెట్టి సోడా తాగుతాను. ఈరోజు అయితే ఇంట్లోనే చేసుకుందామని చెప్పి బాటిల్ అయితే కొనుక్కొచ్చుకున్నాను. ఇంకా ఫ్రిడ్జ్లో చూస్తే ఈ రూహఫ్జా ఉంది. ఇది నేను సమ్మర్ అప్పుడు వీడియోస్ చేసుకోవడానికి కొనుక్కున్నాను, కొంచెం మిగిలిపోయింది. సరే దీంతో ట్రై చేద్దాము, టేస్ట్ ఎట్లా ఉంటుందో అని చెప్పి ట్రై చేశాను. ఫస్ట్ ఒక గ్లాస్ తీసుకొని అందులోకి నిమ్మకాయ రసం అయితే యాడ్ చేసుకున్నాను. నెక్స్ట్ అలాగే రూహఫ్జా ఉంటుంది కదా, అది యాడ్ చేసుకొని సబ్జా గింజలు అయితే వేసుకున్నాను. సబ్జా గింజలు కూడా కొంచెం వేడి తగ్గిస్తాయి కదా, కాబట్టి సబ్జా గింజలు వేసుకుంటే బాగుంటుందని వేసుకొని నెక్స్ట్ కొంచెం సోడా వేసుకొని బాగా కలిపేసుకున్నాను. చూడటానికి చాలా కలర్ఫుల్గా డిఫరెంట్గా ఉంది కదా. మనం బయట సుగంధ సోడా తాగుతాం కదా, అట్లా అయితే ఉంది. టేస్ట్ కూడా కొంచెం అటు ఇటుగా అలాగే ఉంది. నాకు అనిపించింది వాళ్ళు ఇలాగే తయారు చేస్తారేమో అనుకున్నాను నేను. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి.